నా పేరు సాయి శేఖర్, నేను మీ కరెంట్ అఫైర్స్ ఫ్యాకల్టీని. రీసెంట్గా మనకి ఒక కొత్త ఫెస్టివల్ మనకి న్యూస్లో వచ్చింది, త్రిశూర్ పూరం ఫెస్టివల్. త్రిశూర్ పూరం ఫెస్టివల్. ఈ త్రిశూర్ పూరం ఫెస్టివల్ అనేది మనకి కేరళలో మంత్ ఆఫ్ మేడం ఏప్రిల్ మేలో మనకి ఈ త్రిశూర్ పూరం ఫెస్టివల్ అనేది మనకి వడ్డకుమ్నాథం టెంపుల్, ఇది ఒక శివ టెంపుల్, ఈ టెంపుల్లో సెలబ్రేట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటిది అంటే ఈ టెంపుల్ కి, వడ్డకుమ్నాథం టెంపుల్ కి UNESCO Asia Pacific heritage award ఇచ్చింది. అయితే ఇక్కడ మనకి మెయిన్ గా ఇంపార్టెంట్ ఏంటిది అంటే యునెస్కో, ఈ UNESCO United Nation Education Social Cultural Organization, దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి మనకి ఫ్రాన్స్ లో ఉంది. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి ఫ్రాన్స్, ప్యారిస్. ఇది మనకి 16th November 1949 1945లో establish అయింది. ఇది మనకి ఏం చేస్తుంది అంటే సోషల్గా, కల్చరల్గా ఆర్గనైజేషన్ గుర్తించి వాటిని ప్రిజర్వ్ చేస్తుంది. అయితే దీని హెడ్ వచ్చేసి అజోలే, ఆడ్రీ అజోలే దీని హెడ్. ఇది మనకి 2000లో 2000 సంవత్సరంలో ఏషియా పసిఫిక్ హెరిటేజ్ అవార్డ్ అనే అవార్డ్ స్టార్ట్ చేసింది. ఫర్ దేనికోసం? కల్చరల్ హెరిటేజ్ కన్జర్వేషన్ కోసం ఈ అవార్డ్ స్టార్ట్ చేసింది. సో మనకి ఇప్పుడు ఇంకా వేరే కూడా మనం కేరళ గురించి ఇంకా మనం చూసుకుంటే, కేరళలో జరిగే ఫెస్టివల్ చూసుకుంటే మనం ఓనం ఫెస్టివల్. ఓనం ఫెస్టివల్ అనేది ఒక హార్వెస్టింగ్ ఫెస్టివల్. ఓనం ఫెస్టివల్ అనేది హార్వెస్టింగ్ ఫెస్టివల్. ఇది మనకి ఏప్రిల్ మంత్ లో జరుగుతుంది. తర్వాత మనం ఇక్కడ తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఉగాది సెలబ్రేట్ చేసుకున్నట్టు, న్యూ ఇయర్ లో సెలబ్రేట్ చేసినట్టు ఉగాది లాగా అక్కడ కూడా వీషు ఫెస్టివల్ కూడా న్యూ ఇయర్ ఫెస్టివల్ లా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇది కూడా మనకి ఏప్రిల్ మే మంత్ లో జరుగుతుంది. సో ఇది కేరళలో గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు, కేరళలో జరిగిన ఫెస్టివల్స్ గురించి తెలుసుకోండి. ఇది రీసెంట్ గా జరిగింది కాబట్టి ఇది కొంచెం ఇంపార్టెంట్. త్రిశూర్ పూరం ఫెస్టివల్ ఏ రాష్ట్రంలో జరిగింది అని చెప్పి క్వశ్చన్ అడగచ్చు. సో సింపుల్ గా మీరు కేరళ పెట్టచ్చు, లేదా యునెస్కో గురించి అడగచ్చు, దాని హెడ్ క్వార్టర్స్ అడగచ్చు. సో దాని గురించి కూడా మీరు కొంచెం చూడడానికి ప్రయత్నించండి. Thank you.